హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరు చాయ్ అయిండ్రా? ఈరోజు ఫుల్ వీడియో వచ్చేసి మా శ్రీవారు అయితే ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాడు. ఏంటో మరి అది చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఆ విషయం ఏంటంటే ఈ రోజుల్లో చాలా మంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటారు. సో పెట్టుకుంటారు, సబ్స్క్రైబర్లు పెంచుకుంటారు, కానీ ఛానల్ అనేది మానిటేషన్ చేసుకుంటలేరు. అంటే ఛానల్ మానిటేషన్ ఎలా చేసుకోవడం తెలుస్తలేదు.
తెలియక.
అందరు టైం పాస్ పెట్టుకుంటారు, కానీ యూట్యూబ్ అనేది టైం పాస్ కాదు ఫ్రెండ్స్. ఇందులో కూడా ఒక లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్ ఏందనేది మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పేసి ఎప్పుడు అనుకున్నా. సో అది ఆ వీడియో ఇప్పుడు చేయాలనుకుంటున్నా. సో ఈ రోజుల్లో చాలా మంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటారు, టైంపాస్కే అది. చాలా మంది టైంపాస్ పెట్టుకుంటారు, ఎవరో తెలిసిన వాళ్ళే అమౌంట్ జనరేట్ చేసుకుంటారు. అదేంటో మీకు ఇప్పుడు వివరించాలనుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు మనం ఎలాంటి వీడియోలు అప్లోడ్ చేయాలి, ఎలాంటి వీడియోలు అప్లోడ్ చేయకూడదు అనేది చెప్తా ఫస్ట్. సో చాలా మంది ఎక్కడో వేరే వాళ్ళ వీడియోలు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటారు. సో అలా పెట్టుకుంటే ఏంటంటే యూట్యూబ్ అనేది మన వీడియోల్ని రికమెండ్ చేయదు. సో మన మీద ఒక కేసు అనేది వస్తుంది. ఆ కేసు ఏంటంటే copyright claims, community guidelines strikes వేస్తుంది. అంటే మనం ఏదైనా సరే మన వీడియోలు ఒరిజినల్ చూపించాలా, సొంత కంటెంట్నే మనం మనదే ఉండాలా.
ఏదైనా మనదే ఉండాలి, ఏ వీడియో పెట్టినా కానీ.
సో మన వేరే వాళ్ళ వీడియోలు పెట్టినప్పుడు మనకు చిన్న చిన్న పాలసీస్ వస్తాయి. ఆ పాలసీ అంటే కేసు అన్నట్టు, అంటే కేసు అంటే పోలీస్ కేసు అని కాదు, కానీ మన యూట్యూబ్లల్లో మనం పైకి వెళ్ళలేము. ఇప్పుడు మన ఎగ్జామ్ రాస్తే ఎట్లా, మన నకలు కొడితే పాస్ అవుతామా? నకలు కొడితే పాస్ అవుతాం, కానీ అది ఒరిజినల్గా ఉండదు కదా మన చదువు. సో ఇది కూడా అంతే ఫ్రెండ్స్. ఏదైనా సరే మనం
అంటే యూట్యూబ్ సహకరించదు అన్నట్టు ఇంకొకళ్ళది మనం యూజ్ చేసుకొని పెడితే, ఏదైనా మన టాలెంట్ తోని మన సొంతంగా ప్రయత్నించిందే పెట్టాలి, కానీ ఇంకొకళ్ళది యూజ్ చేస్తే మనం వాళ్ళని కాపీ కొట్టినట్టు అయిపోతుంది కదా. అందుకే
అందుకోసమనే యూట్యూబ్ అనేది మనం రికమెండ్ అయ్యేది. మనం సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వేరే వాళ్ళ వీడియోస్ మంచిగా ఉంటాయి కాబట్టి చూడని వాళ్ళు చూస్తారు కాబట్టి సబ్స్క్రైబర్ పెరుగుతారు. కానీ దాని ద్వారా ఏం లాభం ఉండదు. నీకు 20,000 సబ్స్క్రైబర్లు ఉండదు ఒక ఎత్తు, 1000 మంది సబ్స్క్రైబర్ తోటి ఒరిజినల్ వీడియోలు చేసింది ఒక ఎత్తు. సో అందుకే చెప్తున్నా, సాధ్యమైనంత వరకు కొత్త యూట్యూబర్లు ఎవరైనా సరే ఒరిజినల్ కంటెంట్ చేయండి. మీ కంటెంట్ బాగున్నా ఉండకున్నా రెగ్యులర్ గా వీడియోలు పెడుతూ ఉండండి. కంటెంట్ ఒరిజినల్ ఉండాలా. సో మనం ఒరిజినల్ కంటెంట్ పెడుతూ పెడుతూ మనకు ఒక 1000 మంది సబ్స్క్రైబర్లు గేజ్ చేసుకోవాలా ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మన వీడియోని 4000 మంది 4000 గంటలు చూసినట్టు ఉండాలా. సో అలా చూసిన తర్వాత మన ఛానల్ అనేది మానిటేషన్ చేసుకోవాలా. చిన్న చిన్న ట్రిప్స్ ఉంటాయి. ఆ ట్రిప్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకు యుఎస్ఏ నుంచి వెళ్ళి ఈ గూగుల్ యాడ్సెన్స్ వస్తాయి ఫ్రెండ్స్, గూగుల్ యాడ్సెన్స్. సో ఇదేంటంటే చాలా మందికి తెలుసు, కొందరు తెలియని వాళ్ళకి చెప్తున్నా. ఈ గూగుల్ యాడ్సెన్స్ మనకి ఎప్పుడైతే మనకు America, this is from America. So America నుంచి వెళ్ళి మనకు మన చేతికి వచ్చిందంటే మనం 100% సక్సెస్ అయినట్టే. సో అందుకే చెప్తున్నా, ఈ గూగుల్ యాడ్సెన్స్ కోసం చాలా మంది కష్టపడ్డారు.
1,00,000 సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు కూడా ఈ యాడ్సెన్స్ పొందలేరు. ఎందుకు?
యూట్యూబ్లో మన తొలి మెట్టు అంటే ఈ గూగుల్ యాడ్సెన్స్ తోనే మనం సాధించినట్టు. ఇది వస్తే కంపల్సరిగా మనం విజయం సాధించినట్టే.
ఇంకొకటి, 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా ఈ గూగుల్ యాడ్సెన్స్ సాధించలేరు. 1000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నా సాధించరు. అది ఎట్లా చెప్పు? అంటే 1,00,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు కానీ ఈ గూగుల్ యాడ్సెన్స్ రాలేదు. అదే 1000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు.
అది మన టాలెంట్ తోనే కదా.
టాలెంట్ కాదు, ఒరిజినల్ కంటెంట్ పెడితేనే వస్తుంది ఫ్రెండ్స్.
ఒరిజినల్.
ఇప్పుడు వేరే వాళ్ళ కంటెంట్ పెట్టినావు, అప్పుడు ఏమవుతుంది? వాడు కాపీరైట్ క్లెయిమ్ ఎత్తాడు. 1,00,000 సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా మనం జీరో అయిపోతాం ఫ్రెండ్స్. అందుకోసమనే చెప్తున్నా, 1000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నా సరే వీలైనా కాకున్నా సాధ్యమైనంత వరకు ఒరిజినల్ కంటెంట్ వేయాల. చాలా మంది నాకు ఫోన్ చేస్తున్నారు, అంటే మా పక్క యూట్యూబర్లు చాలా మంది నన్ను అడుగుతున్నారు. ఒక్కొక్కళ్ళకు ఉన్నారు 50,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ లాభం ఏం? అన్ని కాపీరైట్ కంటెంట్, వేరే వాళ్ళ వీడియో డౌన్లోడ్ చేసుకుని పబ్జి గేమ్ కానీ, తర్వాత ఫ్రీ ఫైర్ కానీ అవి చాలా మంది చూస్తారు, మిలియన్ల వ్యూస్ వస్తాయి. లాభం ఏముంది? అవి ఏంటో వద్దు అక్కడ ఒత్తేస్తాడు యూట్యూబ్ వాడు, అట్లా ఉంటది. సో ఫ్రెండ్స్, సాధ్యమైనంత వరకు ఒరిజినల్ వీడియోలు చేయుర్రి, గూగుల్ యాడ్సెన్స్ పొందుర్రి. సో గూగుల్ యాడ్సెన్స్ అనేది it's not a joke friends. ఎందుకంటే ఇది రాక చాలా మంది సతమతం అయిపోయారు ఆల్రెడీ. కళ్ళతో చూస్తున్నా, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకోసం అని చెప్తున్నా, మనం ఇలాంటి గూగుల్ యాడ్సెన్స్ పొందాలంటే మనం ఒరిజినల్ వీడియోలు వేయాలి. చూడండి, నా ఫస్ట్ వీడియోస్ నుంచే చూడండి ఎంత కష్టపడ్డా, 10,000 సబ్స్క్రైబర్లు కూడా నేను కొట్టలేని పరిస్థితి. అయినా కూడా ఒరిజినల్ వీడియోలు పెడుతూ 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 ప్రజెంట్ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ ఎంత రమ్య?
70,000 చిల్లర.
70,000 చిల్లర. సో నాకు తెలిసైతే మన ఏరియాలో రిచ్ ఎవరు కాలేరు. సో నాకు అది చాలా సంతోషం. సో ఎందుకంటే నేను ఒక్కనే క్లిక్ అయినని సంతోషమేం కాదు, ఎందుకంటే అందరికి తెలవాలని. అంటే ఈ వీడియో ఎందుకు ఎత్తున్నా నేను చెప్పొద్దు అనుకోవచ్చు, అంటే నా దృష్టిలో నేను నా స్వార్థపరుని అనుకుంటే చెప్పొద్దు అనుకుంటా. కానీ ఏంటంటే నా అలాగే ఎవరు కూడా విఫలం కావద్దని చెప్పేసి నేను చెప్తున్నా. సాధ్యమైనంత వరకు ఒరిజినల్ కంటెంటే, నా వీడియోలలో ఏది కూడా కాపీరైట్ కంటెంట్ ఉండదు. జస్ట్ అప్పుడప్పుడు చిన్న చిన్న మ్యూజిక్స్ కొన్ని యాడ్ చేసినా కానీ వేరే వాళ్ళ వీడియోస్ మాత్రం పెట్టద్దు ఫ్రెండ్స్. వీడియోస్ ద్వారా తొందరగా మనం కాపీరైట్ క్లెయిమ్ కాకుండా స్ట్రైక్స్ మాత్రం పొందగలుగుతాం. కానీ స్ట్రైక్స్ ఒక మంత్లీలో మనకు 3 స్ట్రైక్స్ వస్తే మన ఛానల్ గోవిందా. అందుకోసం అని చెప్తున్నా, వేరే వాళ్ళ వీడియోలు మాత్రం మీరు అప్లోడ్ చేయొద్దు. ఇదన్నమాట ముచ్చట. ప్రజెంట్ వచ్చేసి మన గూగుల్ యాడ్సెన్స్ ఎప్పుడు వచ్చింది, ఈ వీడియో ఎప్పుడు వేయాల్సిందే, కానీ రమ్య మనకు టైమే లేదు. అటు ఇటు పొలం పనుల కొడుకు, నేను ఒక్కరిని చేద్దాం అనుకున్నా కానీ ఒక్కరిని చేస్తే బాగుంటుంది కదా, ఇద్దరం చేస్తే కొంచెం కాంబినేషన్లో బాగుంటుంది వీడియో అని చెప్పేసి అందుకే అంటే రమ్యను కూడా తెర మీద పరిచయం చేసినట్టు ఉంటుంది. ఆల్రెడీ పరిచయం అయిపోయింది. ఎందుకంటే కొందరు కామెంట్స్ చేస్తారు, అగో రమ్యక్క ఎందుకు లేదు వీడియోలు అంటారని చెప్పేసి. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చింది రమ్య కాబట్టి అందుకే రమ్యతోటే ఈ గూగుల్ యాడ్సెన్స్ గురించి చెప్పాలనిపించింది. అంటే దీని గురించి ఎక్కువ తెలియదు, అంటే ఇది ఎక్కువ ప్రాసెస్ చేసేది నేనే కాబట్టి జస్ట్ కనబడడం కోసమే రమ్య ఇక్కడ కూర్చుంది, ఇదంతా నేనే చెప్పుడు.
సో విషయం ఏంటంటే మన గూగుల్ యాడ్సెన్స్. సో ఈ గూగుల్ యాడ్సెన్స్ అంటే ఏంటిది అంటారు, దీనిలో మనకు ఒక సీక్రెట్ పిన్ ఉంటుంది మన అమౌంట్ జనరేట్ అవ్వడానికి. పిన్ను మనం ప్రతిదీ షేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లోపల ఉన్న పిన్నును మాత్రం షేర్ చేసుకోవద్దు. ఇది అన్ని షేర్ చేసుకుందాం, అన్ని ప్రతిదీ షేర్ చేసుకుంటా, అది పిన్ మాత్రం షేర్ చేసుకోవద్దు, ఎందుకంటే బాగుంటుంది అని చెప్పి షేర్ చేస్తాను నేను. ఇందులో ఒక సీక్రెట్ పిన్ ఉంటుంది, అంటే చాలా మంది డౌట్ రావచ్చు, ఇదేంటి గూగుల్ అసలు ఇందులో ఏముంటుంది అన్న అంటారు. ఇందులో మనకు అమౌంట్ రావడానికి కోసం ఇందులో ఒక సీక్రెట్ పిన్ ఉంటుంది. ఈ పిన్ అనేది మనం ఎంటర్ చేస్తే మనకు డబ్బులు వస్తాయి అన్నట్టు. సో ఈ పిన్ గురించి అవసరం లేదు ఫ్రెండ్స్, మనకైతే అడ్రస్ ఇవన్నీ చూపిస్తున్నా. Google AdSense, it's Google AdSense చూసిరా, ఇదన్నమాట ముచ్చట. చాలా మందికి ఈ వీడియో షేర్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి వీడియోని సాధ్యమైనంత వరకు షేర్ చేయది. షేర్ చేస్తే తెలియని వాళ్ళకు కూడా మనకు తెలిసిపోతుంది, వాళ్ళు కూడా ముందే ప్రిపేర్ అవుతారు, అబ్బా యూట్యూబ్ అంటే ఇట్లా ఉంటుంది, మనం ఒరిజినల్ వీడియోలు చేయాలా, వేరే వాళ్ళ వీడియోలు డౌన్లోడ్ చేసి పెడితే మనకు ఛానల్ మానిటైజేషన్ కాదు, మనం డబ్బులు సంపాదించలేమని చెప్పేసి తెలిసిపోతుంది. ఏదేమైనా సరే ఫ్రెండ్స్, మనకు యూట్యూబ్ అనేది మనల్ని మోసం చేయదు, మనం యూట్యూబ్ను మోసం చేయొద్దు. ఎప్పటికి కూడా మనం యూట్యూబ్ను మోసం చేయొద్దు. అందుకోసమనే నువ్వు ఒరిజినల్ వీడియో పెట్టు, కంపల్సరీ నీకు రిటర్న్ ఇచ్చేస్తుంది గిఫ్ట్. నువ్వు ఒరిజినల్ వీడియోలు పెట్టుకుంటావో రిటర్న్ మళ్ళీ గిఫ్ట్ ఇచ్చేస్తుంది, తక్షణమే వెంటనే ఇచ్చేస్తుంది గిఫ్ట్. కొంచెం లేట్ కావచ్చు ఫ్రెండ్స్, లేటెస్ట్ ఉంటుంది యూట్యూబ్లో వీడియో. సో నాకు తెలిసి సోషల్ మీడియాలో పెద్ద ప్లాట్ఫామ్ మనం డబ్బులు సంపాదించుకోవాలంటే అది ఒకటి ఏంటి, సోషల్ మీడియా పెద్ద ప్లాట్ఫామ్ ఏంటి?
YouTube.
Yes, YouTube. Present ఉన్న జనరేషన్లో సోషల్ మీడియాలో నాకు తెలిసిన పెద్ద ప్లాట్ఫామ్ యూట్యూబ్ ఫ్రెండ్స్. యూట్యూబ్ మనం వినియోగించుకుందాం, డబ్బులు సంపాదించుకుందాం. యూట్యూబ్ మోసం చేయొద్దు, మనల్ని యూట్యూబ్ మోసం చేయదు. ఇది ఫ్రెండ్స్, ఇదనమాట ముచ్చట. వీడియో మాత్రం సాధ్యమైనంత వరకు షేర్లు కొట్టుర్రి. ఇక మరి ఉంటాం, మరి దమ్ము బాగా వస్తుంది. సరేనా? Okay friends, Bye.
bye.